హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పటికే చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా చాలా మంది మాకు ఫోన్ చేస్తూ, గురుగారు ఉత్తమ ఆచారములు కలిగిన కులములలో పుట్టి ఉన్నాము, దాని వలన మేము మీరు చెప్తున్న ప్రసంగములన్నీ వింటున్నాము, కానీ మాకు కొన్ని చేయడానికి మనస్కరించకంటుంది, తంత్రయోగములు చేయజాలము, కానీ హైదరాబాద్ లాంటి పట్టణంలో వ్యవహరిస్తున్న మాకు మా భర్తలు ఉదయం బయటికి వెళ్ళాక రాత్రి వచ్చేటప్పుడు లేక తమ విధులను ముగించి వచ్చేటప్పుడు ఇంటికి రాకుండా లేనిపోని కలాపాలు చేస్తూ ఉన్నారు, వారిని అదుపు చేయడం ఎలా అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఆడవారి కంటే మగవారు ఎక్కువగా మాకు ఫోన్లు చేస్తూ మా భార్యలను అదుపు చేయడం ఎలా, ఈ పట్టణ జీవితంలో మేము జీవించడం ఎలా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. వాటన్నిటికీ సమాధానముగా మీరు తంత్రయోగాలు మంత్రయోగాలు చేయలేరు కాబట్టి మీకు ప్రత్యేకించి గాయత్రి యొక్క మంత్రంలో సాక్షాత్ శివుడే అందించిన మంత్రముని మీకు అందిస్తూ ఉన్నాను. Ratnasri హిందూ సేవా సమాజ్ ఎప్పుడు ప్రతిపాదిస్తూ ఉంది, ఈ భూమిపై విజ్ఞానపరమైన ఎంత అభివృద్ధి చెందినా, చంద్రమండలమునకు వెళ్ళినా లైంగిక సుఖమును లేక దాంపత్య జీవన సుఖము సంభోగమునకు మించిన భోగము లేదని ప్రతిసారి చెబుతున్నాం. అది భగవంతుడు మనకిచ్చిన వరం. దానిని సక్రమంగా వినియోగించుకోవడమే మానవ జీవితం యొక్క లక్ష్యం కూడా. కాబట్టి ఆ విషయంలో ఎవరు కూడా అడ్జస్ట్ కావద్దు, నియంత్రించుకోవద్దు. ఈ నియంత్రణలు పరాయి మతస్థులు మనపై రుద్ది మనలను అదుపు చేసి వారు మన స్త్రీలను యథేచ్ఛగా వాడుకున్నారు. కానీ హైందవ సనాతన ధర్మ చక్రవర్తులే 100 మంది భార్యలతో ఉన్నట్టు మనం చదువుకున్నాం. అయితే బహుభార్య బహుస్త్రీ సంభోగము దోషమే, సామాజిక పరమైన విధానం కాదు కూడా. అయినప్పటికీ దీనిని నియంత్రించడం వలన మనవారు అదుపు చేసుకోలేక ఏదైనా తప్పు చేస్తే దానికి బాధ్యులం కూడా మనమే అవుతాం. కాబట్టి లైంగిక జీవన సుఖమునకు ఎప్పుడు కూడా పురుషుడు వెనకంజ వేయకూడదు. ఏ సమస్య వచ్చినా పర్వాలేదు, కానీ తర్వాత దానిని సునాయాసంగా నియంత్రించుకోవచ్చు, నివారణ చేసుకోవచ్చు. కానీ పురుషుడు పురుషుడుగానే తేజముగానే వెలుగొందాలి, నపుంసకుడిగా ముద్రించబడకూడదు. నపుంసకుడు సన్యాసమునకు కూడా అర్హుడు కాడు. కాబట్టి హైందవ సనాతన ధర్మం ఎప్పుడు కూడా సుఖజీవన సంసారమునకే ప్రోత్సహిస్తూ వస్తుంది. ఈ ప్రపంచంలో ఏ ధర్మము చెప్పని విధులు హైందవ సనాతన ధర్మమే చెబుతుంది. మన సనాతన ధర్మంలో కామశాస్త్రములు 6 ఉన్నాయి. దానిని ఈ ప్రపంచం మొత్తం అనుసరిస్తుంది. అయితే ఇప్పుడు ఎటు తంత్రయోగములు, తంత్ర విధులు గావించలేని వారు అతి సునాయాసంగా సుఖభోగములను అనుభవిస్తూ ఐశ్వర్యయుక్తముగా జీవనం కొనసాగించేందుకు ఒక విద్య విధానమును రత్నశ్రీ మీ ముందుకు తీసుకుని వస్తుంది. సాధారణంగా బ్రాహ్మణులు లేక ఉత్తమ ఆచారం కలిగిన వారు 3 సంధ్యలు లేక తొలి సంధ్య మరు సంధ్య గాయత్రి జపం చేస్తూ ఉంటారు. గాయత్రి జపం చేయనిదే దానము అందుకోవడానికి గాని కొన్ని విధులు గావించడానికి అర్హత ఉండదు. ముఖ్యంగా కర్మకాండ చేసేందుకు అర్హత ఉండాలి అంటే వారు గాయత్రి ఉపాసన లేక శ్రీదత్త ఉపాసన తప్పనిసరి చేసి ఉండాలని మనం చాలా ప్రసంగాల్లో చెప్పి ఉన్నాం. కాబట్టి మీరు ఎలాగో గాయత్రి మంత్రం జపం చేస్తున్నారు, దానిలో కేవలం 4 బీజములను చేర్చి సంపుటీకరణ చేసి రోజుకి స్త్రీమూర్తులైతే ఒక 108 లేక ఉదయం సాయంత్రం 108 చొప్పున జపం చేసుకుంటే మీ భర్తను అదుపు చేయగలరు, మీ భర్తకు కావలసిన సుఖములను అందించగలరు, ఐశ్వర్యయుక్తంగా జీవనమును కొనసాగించగలరు. మీరు సకల సుఖములు పొందుతూ మీ భర్తను కూడా సుఖజీవనమునకు అలవాటు చేయగలరు. అదే ప్రకారంగా పురుషులు కూడా ఇదే మంత్రమును రోజుకి కేవలం 3 మాలలు లేక త్రిసంధ్యలు లేక తొలి సంధ్య మరు సంధ్య 3 మాలల చొప్పున జపం చేయడం వలన అలౌకిక ఆనందము మరియు స్వర్గ సుఖములు పొందగలరు. మన హైందవ సనాతన ధర్మంలో మీరు ఎప్పుడూ సుఖభోగముల గురించి చెబుతూ లైంగిక భోగమునే ప్రతిపాదిస్తూ వస్తున్నారని మీరు నాపై తప్పు పట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే జీసస్ కూడా చెప్పి ఉన్నారు, పుణ్యం చేసేవాళ్ళు స్వర్గమునకు వెళ్తారు, సుఖాలు భోగిస్తారని. మన పురాణములన్నీ చెబుతున్నాయి, పుణ్యం చేసేవారు స్వర్గానికి వెళ్తే రంభా ఊర్వశి మేనకాది అప్సరసలతో సుఖములు పొందుతారని. అది ఎంతవరకు సమంజసం అన్నది తర్వాతి విషయం. భగవంతుడు ప్రసాదించిన జీవితంలోనే సకల సుఖములు పొందడమే ధార్మిక సంసారం. దివ్యాత్మ స్వరూపులారా, మీరు గాయత్రి మంత్రమును ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని చదువుతారు. ఆ మంత్రంలోనే ఓం ప్రణవ బీజము, శ్రీం ఐశ్వర్య బీజము, అష్టైశ్వర్యములను చేకూర్చే బీజము, హ్రీం శక్తి బీజము, సకల శక్తులను అనగా ఎనర్జీని పవర్ని జనరేట్ చేసే బీజము, ఇక క్లీం బీజము దాంపత్య జీవన సుఖము, దాంపత్య ఆకర్షణ మరియు ఒకరి పట్ల ఒకరికి సమ్మోహిత భరితమైన లేక మోహపూరితమైన బంధనయుక్తమైన ఆకర్షణ కలిగి ఉండే బీజము. ఈ 4 బీజములను గాయత్రి మంత్రంలో చేర్చి జపించడం వలన మీరు సకల సుఖములను పొందగలరు. మీరు అనుకున్న వారిని లేక ఎడబాటైన భార్యాభర్తల కలిపేందుకు కూడా ఈ మంత్రము చాలా వరకు సహకరిస్తుంది. ఎందుకనగా ఈ మంత్రం జపించే స్త్రీమూర్తి తన భర్తకు రతీదేవిలా కనిపిస్తూ ఉంటుంది. ఇదే మంత్రము జపించిన పురుషుడు తన భార్యకు మన్మధుని వలె కనిపిస్తాడు. కాగా సకల భోగములను అందించగల విక్రమార్కుడి వలె కనిపిస్తాడు. కాబట్టి ఆ స్త్రీ ఆ భర్త అదుపులోనే ఉంటుంది. స్త్రీని లేక పట్టణములలో లేక పల్లెలైనా సరే భర్తను ఖాతరు చేయక ఇతరులతో లైంగిక సంపర్కం ఏర్పరచుకున్నా లేక ఇతర పురుషులను ఉచ్చారణ చేస్తున్న స్త్రీలను అతి సునాయాసంగా అదుపు చేయగల మహామంత్రము కామితార్థ ఫలప్రద ఆరోగ్యకరమైన వైవాహిక లైంగిక జీవన సంపుటీకరణ మహామంత్రము. కాగా ఈ మంత్రంలో అతి శక్తివంతమైన పరిహారం ఒకటి ఉంది. అది ఏమిటంటే, మీరు తెలిసి తెలియక ఏదైనా ఒక వ్యభిచార దోషము చేస్తే ఆ వ్యభిచార దోషములను పూర్తిగా నిర్మూలించగల, సకల కర్మకాండలను అర్హత పెంపొందించగల మహోత్తరమైన మహామంత్రం. ఇప్పుడు మంత్రము: ఓం భూర్భువస్వః ఓం శ్రీం హ్రీం క్లీం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మంత్రం మరోసారి: ఓం భూర్భువస్వః ఓం శ్రీం హ్రీం క్లీం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మంత్రం మరోసారి: ఓం భూర్భువస్వః ఓం శ్రీం హ్రీం క్లీం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రమును చేయండి. సకల సుఖములను, సంభోగ దాంపత్య జీవన సుఖమును అనుభవించేందుకు కావలసిన వెసులుబాట్లు, ఆచరణ యోగ్యత కలిగిన ఆచారములు చేస్తూ తమ గృహమందే ఒకరి పట్ల ఒకరు ఆకర్షణ కలిగి సుఖజీవనమైన సంసారం జరిపేందుకు హైందవ సనాతన ధర్మం విధులు గావించి సామాజికపరమైన, ఆధ్యాత్మికపరమైన ఉన్నతికి మెట్లు వేసేందుకు మీ వంతుగా కృషి చేయండి. ఎటువంటి సందేహములను లేకుండా సాధారణ ఆచారంతోనే ఈ మంత్రములను జపం చేయండి. దివ్యాత్మ స్వరూపులారా,
అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు, యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు, యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు, యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar RF Nikhilananda Sagar Maharaj.